హాయ్ అండి, నమస్తే. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇవాళ వీడియో ఏంటో ఒకసారి చూసుకున్నట్టయితే కనుక కొత్త రేషన్ కార్డులు పెన్షన్ల పైన బిగ్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం అలాగే పెన్షన్ల కోసం అయితే ఎప్పుడెప్పుడా అని చెప్పి ప్రజలందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. గత ప్రభుత్వంలో కూడా చాలా వరకు దరఖాస్తులు అయితే పెండింగ్లో పడిపోయి ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత గల వారందరికీ కూడా రేషన్ కార్డులు అలాగే పెన్షన్స్ పంపిణీ చేస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి కొత్త సంవత్సరానికి కొత్త సంవత్సరం కానుకగా మరి రేషన్ కార్డులు పెన్షన్లు అనేవి అందిస్తారని చెప్పి ప్రజలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ నేపథ్యంలో మరి ఇవాళ ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఏపీలో కొత్త రేషన్ కార్డులు పెన్షన్ల మంజూరు ఎప్పుడు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త పెన్షన్లు కొత్త రేషన్ కార్డులు జారీ పైన పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. ప్రస్తుతం పెన్షన్లలో అనర్హులకు కోత వేసేందుకు కసరత్తు అయితే సాగుతోందండి. కొత్త రేషన్ కార్డుల కోసం కూడా లక్షలాది మంది వేచి చూస్తూ ఉన్నారు. జనవరిలో జన్మభూమి టూ ప్రారంభం సైతం వాయిదా పడినట్లు కనిపిస్తుంది. అయితే కొత్తగా రేషన్ కార్డులు పెన్షన్ల మంజూరు విషయంలో ప్రభుత్వం కొత్త ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుందండి. ఈ విషయాలు ఏంటో వివరాలు ఏంటో వీడియోకి వెళ్ళి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుందన్నమాట. కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు పెన్షన్ల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుందండి. ఫస్ట్ ముందుగా ఎవరికైతే అర్హత లేకుండా లబ్ధి పొందుతున్నారో వారందరినీ ఏరివేసే కార్యక్రమం అయితే కొనసాగుతుందన్నమాట. దీనికోసం సర్వే కూడా చేపట్టిందండి. ఎందుకంటే మరి మనకి జనవరి ఒకటిని ఇవ్వవలసిన ఈ పెన్షన్ కార్యక్రమాన్ని డిసెంబర్ ముప్పై ఒకటి కల్లా పూర్తి చేసేసి, అంటే ఈ జనవరి నెలలో ఇచ్చే పెన్షన్ మనకి డిసెంబర్ ముప్పై ఒకటినే లబ్ధిదారులందరికీ ఇవ్వబోతున్నారండి. మనకి జనవరి మూడు నుంచి కూడా ఈ పెన్షన్ల ఏరివేత కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. పెన్షన్ల యొక్క సర్వే స్టార్ట్ అవుతుంది. ఈ సర్వేని మూడు నెలల్లో కంప్లీట్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. దీంతో పాటుగా జనవరి రెండో తారీఖున జన్మభూమి కార్యక్రమం రాష్ట్రమంతా ప్రతి గ్రామంలో గ్రామ సభలు పెడతామని చెప్పి చెప్పడం కూడా జరిగింది కదా. ఈ జన్మభూమి కార్యక్రమం కూడా ప్రస్తుతానికైతే వాయిదా వేశారండి. ఎందుకంటే ఫస్ట్ అనర్హతగా లబ్ధి పొందే వారందరినీ లిస్టుల్లోంచి పేర్లు తొలగించిన తర్వాత క్లారిటీగా ఒక క్లారిటీకి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ కొత్తగా పెన్షన్లు అమలు చేద్దాము, కొత్తగా రేషన్ కార్డులు అమలు చేద్దామన్న ఉద్దేశంలో మనకి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. ఫస్ట్ ఏరివేత కార్యక్రమం స్టార్ట్ చేసి అది కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు కొత్త వారికి అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి ఈ ప్రభుత్వం అయితే చూస్తున్నట్టు తెలుస్తుందండి.
దీనికి సంబంధించి మరి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జనవరి మూడు నుంచి కూడా ఈ అనర్హతగా ఎవరైతే లబ్ధి పొందుతున్నారో పెన్షన్ల విషయంలో వారందరికీ కూడా ఏరివేత కార్యక్రమం స్టార్ట్ అయిపోతుందండి. దీంతో పాటుగా ఫస్ట్ ఎవరైతే వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నారో తప్పుడు సదరం సర్టిఫికేట్ పెట్టి, ఎవరైతే వికలాంగతత్వం ఉన్నట్టు సర్టిఫికేట్ పెట్టి తీసుకుంటున్నారో ముందుగా వికలాంగుల పెన్షన్ల తనిఖీలు అయితే స్టార్ట్ అవుతాయండి. ప్రతి గ్రామంలో కూడా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి డాక్టర్ల చేత పరిశీలించి వీళ్ళకి నిజంగా వైకల్యం ఉందా లేదా అన్నదానికి ఒక నిర్ధారణకు వచ్చి నిజంగా వైకల్యం ఉంటేనే వారికి పెన్షన్ అనేది ఇస్తారు, లేకపోతే మీ పెన్షన్ అనేది డిలేట్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ ఈ పెన్షన్ ఏరివేత కార్యక్రమం పెట్టి అది సజావుగా సాగిన తర్వాత ఈ రేషన్ కార్డుల విషయం గురించి, పెన్షన్ల విషయం గురించి ఒక క్లారిటీకి అయితే వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డుని ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్పుడు కూడా కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు మంజూరు చేసేటప్పుడు కూడా మీకు బ్లా బాగా క్లారిటీగా వెరిఫై చేసి అప్పుడు ఇద్దామని చెప్పి ఆలోచనలో గవర్నమెంట్ ఉన్నట్టయితే తెలుస్తుందండి. ప్రస్తుతానికైతే మరి ఈ పెన్షన్లు, రేషన్ కార్డులది తాత్కాలికంగా మరి లేనట్టే అని చెప్పుకోవచ్చు. అంటే మనకి జనవరిలో సంక్రాంతి కానుకగా ఇస్తామని చెప్పారు, కానీ జనవరిలో అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కడా కనిపించట్లేదండి. మరి ఈ వెరిఫికే ఈ వెరిఫికేషన్ కార్యక్రమం అనర్హత ఏరివేత పూర్తి అయిన తర్వాత కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి లేటెస్ట్గా మరి గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇదనమాట. జన్మభూమిలో భాగంగా కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లతో పాటుగా లబ్ధిదారులు వేచి చూస్తూ ఉన్నారండి. దీజాగా దీనికోసం తాజాగా జన్మభూమి కార్యక్రమం అయితే వాయిదా పడినట్లయితే తెలుస్తుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ దీన్ని గమనించండి. దీంతో పాటుగా మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు ఇవ్వబోయే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే మరి వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. దీనిపైన దీంతోపాటు మహిళలకి ఇచ్చే ఆడబిడ్డ నిధి పథకం కానివ్వండి, స్టూడెంట్స్కి ఇచ్చే తల్లికి వందనం పథకం కానివ్వండి, ఇంకా క్లారిటీగా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఏమీ రాలేదు. మనకి వీటిపైన క్లారిటీగా అప్డేట్ రాగానే నేను మీకు వెంటనే తెలియజేస్తానమాట. కాబట్టి ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో వస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.